स्थापकाय च धर्मस्य सर्वधर्मस्वरूपिणे अवतारवरिष्ठाय రామకృష్ణాయ తే నమః.
అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్రని సంక్షిప్తంగా మనం చదువుతూ ఉన్నాం. దానిలో ఆయన నేను అవతారాన్ని, ఎవరు రాముడో ఎవరు కృష్ణుడో అతడే ఈ శరీరంలో రామకృష్ణుడు, అది కూడా నీ వేదాంత దృష్టితో కాదు అని చెప్పి వివేకానంద స్వామి స్పష్టంగా చెప్పారు. రామకృష్ణ సంఘం ఎలా స్థాపించబడింది? మనం చాలాసార్లు అనుకుంటాం వివేకానంద స్వామి రామకృష్ణ సంఘాన్ని స్థాపించారు అని చెప్పి అనుకుంటాం. కానీ దాని పునాదులు రామకృష్ణ పరమహంస ఉన్న కాలంలోనే, జీవించి ఉన్న కాలంలోనే జరిగాయి. శ్రీరామకృష్ణులు తాను ప్రారంభించిన ఆధ్యాత్మిక పునరుజ్జీవనం అనే కార్యక్రమాన్ని, ఎందుకంటే ఆయన జీవిత ఉద్దేశం అదే కదా, ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మికతని మళ్ళీ ఒకసారి దాన్ని పునఃప్రతిష్ఠించాలి అని చెప్పి ఆయన అనుకున్నారు. దానికోసం ఆయన నరేంద్రుణ్ణి రోజు తన పక్కన కూర్చోబెట్టుకుని గంటల తరబడి మాట్లాడుతుండేవాళ్ళు, రకరకాల విషయాలన్నీ చెప్పేవాళ్ళు. బహుశా నరేంద్రుడికి ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చారు. మనం చెప్పుకున్నాం కదా, ఆయనకు ఒంట్లో బాగలేదు, క్యాన్సర్ వ్యాధితో ఉన్నారు. అటువంటి స్థితిలో ఒక రోజున నరేంద్రుడిని పక్కన కూర్చోబెట్టుకుని అతడికేసి తదేకంగా చూస్తూ ఉన్నారు. అప్పుడు ఆయనలో నుంచి ఒక సూక్ష్మ శక్తి నరేంద్రుడిలోకి ప్రవేశిస్తున్నట్టుగా నరేంద్రుడికి తోచింది. రామకృష్ణులు సమాధి స్థితి పొందారు. నరేంద్రుడు కూడా బాహ్యస్మృతిని కోల్పోయి సమాధి స్థితిని పొందాడు. కొంతసేపు అయిన తర్వాత గురుదేవులు అతనితో చెప్పారనమాట, ఏంటంటే ఇప్పటి వరకు నా దగ్గర ఏ శక్తి అయితే ఉందో అదంతా నీకు ఇచ్చాను అని చెప్పి చెప్పారు. నరేంద్రుడు ఆ శక్తితో ప్రపంచానికి చాలా గొప్ప మేలు చేయవలసి ఉంది, కాబట్టి అటువంటి శక్తిని నేను నీకు ఇచ్చాను అని చెప్పి రామకృష్ణులు చెప్పారు. ఒకరోజు రా శ్రీరామకృష్ణులు నరేంద్రుడిని పిలిచి అడిగారు, నీ జీవితాశయం ఏమిటి అని అడిగితే నరేంద్రుడు చెప్పాడు, ఏమండి నేను ఎల్లప్పుడూ సమాధి స్థితిలో అలాగ మునిగి ఉండాలండి, అలా ఉండాలనుకుంటున్నాను నేను అని చెప్పి. ఇప్పుడు రామకృష్ణ పరమహంస చెప్పారన్నమాట, ఏంటంటే దానికంటే ఉన్నతమైన ఆదర్శం ఒకటి ఉంది. అదేమిటంటే పెద్ద వటవృక్షంలాగా, పెద్ద మర్రి చెట్టులాగా, ఆ మర్రి చెట్టు రకరకాల జీవకోటికి ఆశ్రయం ఇస్తుంది. దాని మీద పక్షులు, మిగతా అన్ని రకరకాల జంతువులన్నీ ఉంటాయి. కింద మనుషులు చాలామంది వస్తుంటారు, సేద తీరుతుంటారు, వెళ్తుంటారు. నువ్వు ఆ విధంగా ఉండాలి. ప్రపంచంలో మనుషులందరికీ కూడా నువ్వు నీడనిచ్చి, ఆశ్రయం ఇచ్చి, వాళ్ళందరికీ నువ్వు ఊరటనిచ్చి నువ్వు వాళ్ళందరికీ మేలు చేయాలి అని చెప్పి రామకృష్ణ నరేంద్రుడితో చెప్పారు.
అలా కాశీపూర్లో అక్కడ ఉన్న సమయంలోనే నరేంద్రుడు ఒక రోజున నిర్వికల్ప సమాధిని పొందాడు. అది కూడా రామకృష్ణుల ఆశీర్వాదంతో నిర్వికల్ప సమాధిని పొందాడు. ఆ తర్వాత దానిలోంచి మేలుకుని నరేంద్రుడు రామకృష్ణుల దగ్గరికి వచ్చినప్పుడు రామకృష్ణులు చెప్పారు, అమ్మ నీకు ఈ అనుభవాన్ని ఇమ్మని చెప్పింది, అందుకని ఇచ్చాం. అయితే దీనికి తాళం వేసి ఆ తాళం నా దగ్గర ఉంటుంది. ఈ భూమి మీద నువ్వు వచ్చిన పని పూర్తయ్యే వరకు కూడా ఆ తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. అది అయిన తర్వాతే నీ తాళం తెరుస్తారు అని చెప్పి చెప్పారు. అదేమిటంటే ఒక నిధి అనమాట. నిర్వికల్ప సమాధి అనేది ఆ అనుభూతి ఒక అరుదైన నిధి. అది నీకు మళ్ళీ నీ పని పూర్తి చేశాక మాత్రమే ఇస్తాము అని చెప్పి చెప్పారు. మనం చెప్పుకున్నాం, వ్యాధి అనేది ఏంటంటే ఆయన తెచ్చిపెట్టుకున్నదే. దాని ద్వారా ఆయన భవిష్యత్తులో తయారు కావాల్సిన తన కార్యకర్తల్ని ఆయన తయారు చేస్తున్నారు, వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు. పెద్ద గోపాల్ ఒక రోజు కొన్ని కాషాయ వస్త్రాలని, రుద్రాక్షమాలల్ని తీసుకొచ్చి, ఏమండి నేను ఎవరన్నా సాధువులకి వీటిని ఇద్దామనుకుంటున్నాను అని చెప్పి చెప్పాడు. అప్పుడు రామకృష్ణులు అంటారు, ఏమిటంటే ఇక్కడున్న వీళ్ళకంటే నీకు గొప్ప సాధు పురుషులు ఎక్కడ దొరుకుతారు నీకు, ఇది వీళ్ళకే ఇవ్వు అని చెప్పి తన శిష్యులను చూపిస్తారు. అప్పుడు పెద్ద గోపాల్ ఆ మూట తీసుకొచ్చి గురుదేవుల దగ్గర పెడితే ఆయన తానే వాళ్ళందరికీ తలగొట్టిస్తారు. ఆ తర్వాత ఒకరోజు ఒకరోజు సాయంకాలం ఒక సాయంత్రం ఒక కర్మకలాపం ఒకటి చేసి వాళ్ళందరికీ చెప్తారన్నమాట, మీరు వర్ణ వ్యవస్థని పాటించకుండా వీధుల్లోకి వెళ్ళి భిక్షాన్నం తీసుకురండి అని చెప్పి పంపిస్తారు. ఆ రోజు వాళ్ళు భిక్షాపాత్రలు తీసుకువెళ్ళి భిక్షాన్నం తీసుకొచ్చారు. ఆ విధంగా రామకృష్ణ సంఘం ప్రారంభమైంది. రామకృష్ణులు నరేంద్రుడిని పిలిచి వాళ్ళకి వీళ్ళందరినీ చూపిస్తూ, వీళ్ళందరూ కూడా కుర్రవాళ్ళందరూ కూడా సాధువులు అవ్వబోతున్నారు, వీళ్ళందరూ ఇక్కడి నుంచి మరలిపోకుండా వీళ్ళందరూ కూడా ఈ రకమైన జీవితాన్ని గడిపేలాగా నువ్వు వాళ్ళందరికీ నువ్వు తోవ చూపించాలి, నువ్వే నాయకుడివి అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. వాళ్ళందరూ కూడా సంఘటితంగా పనిచేసేలాగా నువ్వు చూడాలి అని చెప్పి చెప్పారు. రామకృష్ణులే గనక ఈ వ్యాధి మిషతో వీళ్ళందరినీ గనక దగ్గరికి చేర్చి ఉండకపోతే అసలు రామకృష్ణ మిషన్ అనేది ప్రారంభమయ్యేదా? అది ఒక అనుమానం మనకి. కాబట్టి రామకృష్ణ మిషన్ స్థాపించింది ఎవరంటే రామకృష్ణులే, ఆయనే ప్రారంభించారు. ఇప్పుడు ఇంకొక మాట కూడా మనం చెప్పుకోవాలి. ఏమిటంటే రామకృష్ణులు భయంకరమైన వ్యాధితో మంచం మీద ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన ఏం మాట్లాడారు అంటే, ఇన్నాళ్ళు ఆరోగ్యం బాగున్నప్పుడు ఆయన రకరకాల విషయాలన్నీ చెప్తూ ఉన్నారు. కలకత్తాలో వెళ్తున్నారు, భక్తులకి భక్తుల ఇళ్ళకి వెళ్తున్నారు, అక్కడ రకరకాల మాటలన్నీ చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగాలేదు, అస్సలు బాగాలేదు, చాలా బాధాకరమైన శరీర స్థితి, కదలలేని స్థితి. అటువంటి స్థితిలో ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఇది మనం గమనించాలి.
కథామృతంలో మనకి ఎం గారు రాసిన కొన్ని విషయాలు అవి మనం చెప్పుకుందాం. కొన్ని సంభాషణలు, గురుదేవులు చేసిన కొన్ని సంభాషణలు మనం చెప్పుకుందాం. రామకృష్ణులు చెప్తున్నారు అనమాట, ఏంటంటే ఈ శరీరానికి వచ్చిన బాధలు ఇవన్నీ. ఈ శరీరం అనేది జడ పదార్థంతో తయారైంది, అందుకని దీనికి రకరకాల బాధలన్నీ వస్తున్నాయి. అవతార పురుషులై ఉండొచ్చు కాక, కానీ శరీరం అనేది మామూలు భౌతికమైన పదార్థం, అందుకని దానికి రోగాలన్నీ వస్తుంటాయి. ఆ తర్వాత ఈ మాట అన్న తర్వాత ఆయన గిరీష్ వైపు చూసి గిరీష్తో ఒక మాట అన్నారన్నమాట. ఏంటంటే, ఇప్పుడు ఈ సమయంలో నేను ఏం ఆలోచిస్తున్నాను అనుకుంటున్నావు నువ్వు? నేను అన్నీ కూడా దివ్యత్వం గురించి, దివ్య రూపాల గురించి నేను ఆలోచిస్తున్నాను. అవే నాకు కళ్ళెదురకుండా కనిపిస్తున్నాయి. భగవంతుడి యొక్క ఎన్నో రూపాలు నాకు కనిపిస్తున్నాయి. ఆ రూపాలన్నింటిలో ఇది కూడా కనిపిస్తుంది. గురుదేవులు ఎప్పుడు కూడా నేను అనేవాళ్ళు కాదు, తన శరీరాన్ని చూపించి ఆయన ఇది అనేవాళ్ళు. ఇది కూడా భగవంతుడి దివ్య రూపాల్లో కనిపిస్తుంది, ఇది కూడా ఆ రూపాల్లో ఒకటే అని చెప్పి గిరీష్తో చెప్పారు. మరొకసారి ఎంతో ఒక మాట అన్నారు. ఏమిటంటే, నేనేం చూస్తున్నాను తెలుసా, ఇక్కడ నాకు ఎదురుగుండా కనిపిస్తున్న ప్రాణులు, మనుషులు అందరూ కూడా వాళ్ళు తోలు బొమ్మల్లా కనిపిస్తున్నారు. తోలుతో కప్పబడి బొమ్మలు అటు ఇటు కదులుతూ ఉంటారు కదా, కదిలిస్తూ ఉంటారు కదా, ఆ విధంగా కదిలిస్తున్నట్టుగా ఈ మనుషులందరూ కూడా, ఈ జంతువులన్నీ కూడా ఇలా కదులుతున్నాయి. అది నేను చూస్తున్నాను. వాటిని కదిలించేది ఎవరు? భగవంతుడే వెనకాల ఉండి వాటిని కదిలిస్తున్నాడు. వాటంతటా అవి కదలడంలా భగవంతుడే వాటిని కదిలిస్తున్నాడు. తర్వాత ఇంకా ఏం చెప్పారంటే, నాకు ఒకసారి ఒక దృశ్యం కనిపించింది. ఏమిటంటే, ఈ ప్రపంచం అంతా కూడా లక్కతో చేసినట్టుగా ఉంది. మనకి లక్క బొమ్మలు తెలుసు. లక్క బొమ్మలు రకరకాల ఆకారాల్లో ఉంటాయి, కానీ వాటిలో అన్నింటిలో ఉండేది లక్కే. ఆ విధంగా ఇళ్ళు, జంతువులు, చెట్లు, భూమి అన్నీ కనిపిస్తున్నాయి, కానీ అన్నీ కూడా లక్కతో చేసినట్టే నాకు కనిపించాయి అని చెప్పారు. అంటే ఏంటంటే, దివ్యత్వమే, భగవంతుడే లక్క రూపంలో ఈ రకరకాల ఆకారాలు, లక్కకి ఎలా అయితే రకరకాల ఆకారాలు వస్తాయో భగవంతుడికే ఈ రకరకాల ఆకారాలు వచ్చాయి. ఆయన ఈ భూమి మీద అలా ఉన్నాడు, అది నేను చూశాను అని చెప్పి ఆయన చెప్తున్నారు అనమాట. అంటే ఏంటంటే, ప్రపంచంలో మనం చూసేవన్నీ కూడా భగవంతుడి స్వరూపాలే. భగవంతుడి స్వరూపాలని చెప్పి మనం గమనించినప్పుడు, మనకి తెలుసుకున్నప్పుడు మన దృష్టి మారిపోతుంది. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు. ఏమిటంటే, యజ్ఞ పశువు, వధ్యశిల, వధించేవాడు, ఈ ముగ్గురు కూడా ఒకటే వస్తువులో నుంచి, ఒకటే పదార్థంలోంచి ఏర్పడినట్టుగా నాకు అనిపించింది అని చెప్పారు. భక్తుడు పూలు, పళ్ళు, నైవేద్యం అన్నీ తీసుకెళ్తాడు దేవుడి దగ్గరికి, దేవుడికి అర్పిస్తాడు. దేవుడు, నైవేద్యం, భక్తుడు, ఈ మూడు కూడా ఒకే రకంగా కనిపించాయి. యజ్ఞ పశువు, వధ్యశిల, వధించేవాడు, ముగ్గురు కూడా భగవంతుడే ఆ ముగ్గురు రూపాలు పొందాడు. ఇంకా ఆయన చెప్పేవాళ్ళు భాగవత భక్త భగవాన్ అని చెప్పేవాళ్ళు, ముగ్గురు ఒకటే అని చెప్పి చెప్పేవాళ్ళు.
మరొకసారి భావాతీత స్థితిలో గురుదేవులు చాలాసేపు ఉన్న తర్వాత ఆయన తిరిగి వచ్చి, నాకు శరీరంలో ఏ బాధ లేదు, నేను మామూలుగా ఉన్నాను అని చెప్పారు. అంటే ఏంటంటే ఆయన మనస్సు శరీరానికి అతీతమై దాటిపోయింది, శరీరంలో బాధ ఏది కూడా ఆయనకు తెలియడం లేదు, ఆ స్థితికి వచ్చారు. ఆయన ఇంకా అన్నారు ఏంటంటే, నేను ఈ శరీరంతో కనుక నేను ఈ భూమి మీద ఇంకా కొన్ని రోజులు ఉంటే దానివల్ల చాలామందికి మేలు కలుగుతుంది, కానీ అలా జరగదు, ఇంకో రకంగా జరగాల్సి ఉంది అని చెప్పి చెప్పారు ఆయన. అప్పుడు భక్తులందరూ ఆయన ఏం చెప్తారా అని ఎదురు చూస్తుంటే ఆయన ఇలా అన్నారన్నమాట. ఏంటంటే, కల్లా కపటం లేని మనిషి, చదువు రాని మనిషి ఒకడు ఈ భూమి మీద ఉన్నాడు. అతన్ని ఎక్కువ కాలం కనుక ఉంచితే అతడి వల్ల ఎవరైనా స్వార్థపరైన వాడు అతన్ని తన పనికి వాడుకుంటాడేమో, అలా అని చెప్పి భగవంతుడు నన్ను తీసుకుపోతున్నాడేమో అని చెప్పి అన్నారన్నమాట. తర్వాత ఈ యుగంలో, కలియుగంలో భోగలాలసత్వం చాలా ఎక్కువ. అందువల్ల ఎప్పుడు కూడా కోరికలే కోరుతూ ఉంటారు తప్ప మనుషులకి వాళ్ళ మనస్సు దాని మించి దాటి పైకి వెళ్ళదు. అటువంటి స్థితిలో ఎవరన్నా కనుక నన్ను ఏమన్నా అడిగితే నేనేమన్నా వరం ఇచ్చేస్తే దానివల్ల చాలా ప్రమాదం జరుగుతుంది, అందువల్ల నేను ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి చెప్పారు. ఇంకొకటి కూడా ఉంది, ఏమిటంటే భగవంతుడి అవతారం కనుక భూమి మీద ఉంటే ఆ భగవంతుడి అవతారాన్ని చూస్తూ చూస్తూ జనం కూడా భగవంతుడి స్థితిని పొందొచ్చు. అప్పుడు సృష్టి ఎలా జరుగుతుంది? ఈ సృష్టి జరగాలి, ఇదంతా ఉండాలంటే హెచ్చు తగ్గులు ఉండాలి, తేడాలు ఉండాలి. అప్పుడే సృష్టి ముందుకు నడుస్తూ ఉంటుంది. అంతా ఒకటైపోయి అందరూ భగవంతుడి అవతారమే కనుక తెలిసేసుకుంటే ఇంకా సృష్టి వల్ల ప్రయోజనం లేదు, అలా జరగడానికి లేదు. గురుదేవులు చెప్పారు ఒకసారి ఏంటంటే, నేను నా తల్లి మేమిద్దరం ఒకటైపోయాము అని చెప్పి చెప్పారు. అప్పుడు యమగారు అనుకున్నారన్నమాట, ఈయన ఒకటైపోవడం అంటే ఏమిటి? జగజ్జననితో ఒకటైపోయారా, లేకపోతే అద్వితీయంతో ఒకటైపోయారా? అద్వితీయంలో ఒకటైపోయారా? శిశువు తల్లిని ఇప్పుడు ఇంకా వేరుగా ఉండడం కష్టం, శిశువు తల్లి ఒకటైపోయారు అని చెప్పి అమ్మగారు అనుకున్నారు మనసులో. దాన్ని వివరిస్తూ గురుదేవులు అన్నారన్నమాట, అంటే ఇద్దరు ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, జగజ్జనని, జగజ్జనని కుమారుడు. జగజ్జనని భక్తుడికే ఇప్పుడు జబ్బు చేసింది, ఆయన కుమారుడికి జబ్బు చేసింది, జగజ్జననికి ఏం లేదు. ఇది నీకు అర్థమైందా? ఇది అర్థం చేసుకోగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి ఆయన అన్నారు. మనం అనుకుంటాం జగజ్జనని తనే రామకృష్ణుడి రూపంలో వచ్చింది అని చెప్పి మనం అనుకోవచ్చు కాక, కానీ అది మనకి నిజంగా అర్థమైందా? అదొక ఆలోచన అనమాట. చాలా కష్టం దాన్ని అర్థం చేసుకోవడం. ఎవరైతే శరీరాన్ని ధరిస్తారో వాళ్ళకి బాధలు తప్పవు. గురుదేవులే అనుకునేవాళ్ళట మళ్ళీ ఇంకొకసారి శరీరం ధరించకుండా ఉండాలి అని చెప్పి. ఇంకొక విషయం కూడా ఉంది, ఏమిటంటే ఒకసారి భగవంతుడు తెలిసిన తర్వాత, ఒకసారి పెద్ద విందు భోజనానికి పిలిచిన తర్వాత ఇంట్లో పప్పన్నం ఉంది తినండి అంటే అది రుచించదు, విందు భోజనానికి వెళ్దామని అనిపిస్తుంది. అదేవిధంగా దైవత్వాన్ని రుచి చూసిన తర్వాత ఆ ఆలోచనలో ఉన్న తర్వాత మామూలు ప్రపంచం నచ్చదు. సరే, ఇంకొక విషయం కూడా ఉంది. ఏమిటంటే భగవంతుడు భూమి మీదకి రావడానికి ఇష్టమే, అయితే అక్కడ ఎటువంటి వాళ్ళు ఉండాలి? ఆయనకి భక్తుల సాంగత్యం కావాలి. అంతేగాని ప్రాపంచికమైన మనుషులు కనుక కనిపిస్తే భగవంతుడికి నచ్చదు. అది కూడా ఒక మాట. అందుకనే భగవంతుడి గురించి ఆలోచించే వాళ్ళతో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. అది కూడా భగ అది కూడా విందు భోజనం లాంటిది. ప్రాపంచికులైన మనుషులతో ఉండడం ఏంటంటే బియ్యం పప్పు వండితే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. దాని గురించే ఒకసారి గురుదేవులు అంటారు అన్నమాట, ఏంటంటే భగవంతుణ్ణి ప్రేమించే పవిత్రమైన హృదయం గల భక్తుల కోసమే భగవంతుడు అవతరిస్తాడు. భగవంతుడు ఎందుకు అవతరిస్తాడు? ఎప్పుడైతే పవిత్రమైన హృదయం కలిగిన వాళ్ళు మనుషులు ఉంటారో వాళ్ళ కోసం భగవంతుడు అవతరిస్తాడు. ఒక ఉదాహరణ చెప్పుకుంటే ప్రహ్లాదుడు లాంటి భక్తుడు ఉంటే భగవంతుడు అవతరిస్తాడు కదా. ఒకసారి ఆయన హృదయం మీద ఇట్లా చెయ్యి వేసుకుని ఒక మాట అన్నారన్నమాట. ఏంటంటే, నాకు కనిపించే ప్రతి వస్తువు, ఊహకు అందే ప్రతి వస్తువు దీని నుంచే వస్తున్నట్టుగా నేను చూస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పారు. ఒక జబ్బుపడిన వ్యక్తి, అందులో కూడా రెండు వ్యక్తిత్వాలు కనిపిస్తూ ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడగలుగుతారా? చాలా స్పష్టంగా ఆయన తను ఎవరో చెప్తున్నారు, ఆ విధంగా మాట్లాడగలుగుతారా? సాధారణంగా మనం చూస్తే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, అటువంటి జబ్బులో ఉన్నవాళ్ళు ఏంటేంటో మాట్లాడుతూ ఉంటారు. ఒక మాటకి ఒక మాటకి పొంతన ఉండదు. అయితే రామకృష్ణులు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా ఆయన మాట్లాడుతూ ఆయన విషయాలు చెప్తూ ఉన్నారు. ఆయన మాటల్లో ఎటువంటి ఇది లేదు, తడబాటు లేదు, లేకపోతే కృత్రిమత్వం లేదు. ఒక భగవంతుడి అవతారం పూర్తిగా తనను తాను అదుపులో పెట్టుకున్న మనిషి ఎలా మాట్లాడతాడో ఆ విధంగా గురుదేవులు మాట్లాడుతున్నారు. ఇది మనం గమనించాలి. ఒక్క అవతార పురుషుడు మాత్రమే ఈ విధంగా చేయగలరు, మామూలు మనుషులు ఆ విధంగా చేయలేరు. ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కనుక ఆయన చూసినప్పుడు మామూలు తేడాగా ఉన్న మనుషులు, ఆరోగ్యం లేని మనుషులకి ఎలా మాట్లాడతారో మనకు తెలుసు, మనకు వెంటనే తెలిసిపోతుంది, ఏమంటే ఈయన అలా కాదండి అని. ఆ విధంగా గురుదేవులు స్పష్టమైన ఆ మాటలతో, వ్యక్తిత్వంతో, మనస్సుతో, స్పష్టమైన మనస్సుతో ఆయన మాట్లాడుతున్నారు. తర్వాత సాధారణంగా ఆధునిక కొత్త విద్య నేర్చుకున్న వాళ్ళు వీళ్ళకేంటంటే, ఏమండి పూర్వకాలంలో పలానా పురాణంలో పలానా వ్యక్తి గురించి రాశారు అని చెప్పి చెప్తే నచ్చదు. అయితే రామకృష్ణుడు మన కళ్ళ ఎదురుగుండా జీవించాడు. వంద సంవత్సరాల క్రితం ఆయన జీవించారు. ఆయన జీవించిన దాన్ని ఆధునిక విద్య చదువుకున్న వ్యక్తులు ప్రత్యక్షంగా చూశారు. పగలు రాత్రి ఆయన చూశారు. ఆయన మాట్లాడుతుంటే విన్నారు. తర్వాత ఆయన మాట్లాడిన దాన్ని అప్పటికప్పుడు దాన్ని రాసి ఆయన బోధనలు ఏంటో, ఆయన మాట్లాడింది ఏంటో, ఆయన ఏం చేశారు, ఎలా ఉన్నారు, ఎలా జీవించారు, ప్రతి విషయం, ప్రతి వివరం మనకి చెప్పారు. కాబట్టి దాన్ని మనం కాదనలేము. ఇటువంటి వ్యక్తి భూమి మీదకి అసలు అవతరిస్తాడా అని చెప్పి చాలామంది అనుమానించారు. పాశ్చాత్యులు కూడా గురుదేవుల గురించి రాసేవాళ్ళు, గురుదేవుల గురించి చదివి రాసేవాళ్ళు కూడా ఆయన గురించి అంటారన్నమాట, ఏమిటి ఇటువంటి వ్యక్తి ఉంటాడా?
కానీ అటువంటి వ్యక్తి ఉన్నాడు. అటువంటి వ్యక్తిని వాళ్ళు చూశారు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఆయన గురించి ప్రపంచమంతా కూడా ఒప్పుకుంటున్నారు. అదేమంత సులభమైన విషయం కాదు. ఒక మనిషి కనుక ఈ రోజుల్లో చెప్పినట్టు ఫేక్ అయితే రెండు రోజులు ఉంటాడు, మూడు రోజులు ఉంటాడు, తర్వాత ఉండడు. కానీ అవతార పురుషుడిగా రామకృష్ణ గురించి మనం చెప్పుకున్నప్పుడు ఆయన అవతార పురుషుడిని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఇంతమంది ఇన్ని రకాలుగా ఇంతసేపు రాత్రి పగలు ఆయన గమనించి ఆయన విషయం మనకి చెప్తున్నారు. పైగా ఇంకొక మాట కూడా ఉంది, ఏంటంటే ఆయన గురించి రాసిన వాళ్ళు ఆయన మీద పెద్దగా పోడాలని ప్రయత్నం చేయడం లేదు, అక్కడ జరిగినవే రాస్తున్నారు, దానిలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. శారదానంద స్వామి రాసిన జీవిత కథలో కానీ, ఎమ్మగారు రాసిన కథామృతంలో కానీ మనకి చాలా స్పష్టంగా ఆయన జీవిత విశేషాలన్నీ కనిపిస్తాయి. తర్వాత ఎమ్మగారి పుస్తకంలో ఆయన ఏ ఏం మాటలు మాట్లాడారు అవన్నీ కూడా స్పష్టంగా మనకు కనిపిస్తాయి. అవి మనం కనుక తెలుసుకుంటే మన జీవితం మారుతుంది, మన జీవితం మనకు అర్థమవుతుంది, ఈ ప్రపంచం ఎందుకు ఇలా ఉంది అన్నది అర్థమవుతుంది. ఆ తర్వాత సనాతన ధర్మం ఏం చెప్తోంది, ప్రపంచంలో రకరకాల విషయాలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మనకి స్పష్టంగా అర్థమవుతాయి. ఆ విధంగా గురుదేవులు క్యాన్సర్ వ్యాధితో కాశీపూర్లో సుమారు సుమారు తు సుమారు తొమ్మిది నెలలు ఉన్నారు. ఆయన ఆయన దగ్గర శిక్షణ పొందిన సన్యాస బృందం శిష్యులు వాళ్ళని ఆయన వదిలిపెట్టి పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీన ఆయన మహాసమాధి చెందారు. ఆయన మహాసమాధితో ఆయన వచ్చిన అవతార కార్యం పూర్తయిందని చెప్పి చాలామంది అనుకున్నారు. ఆయన నెలకొల్పిన సంఘం ఏదైతే ఉందో, రామకృష్ణ సంఘం ఏదైతే ఇంకా బీజంగానే ఉంది. దాని గురించి ఎవరికీ ఏం తెలియదు, అసలు వాళ్ళు ఏం చేస్తారన్నది కూడా ఎవరికి ఊహించలేకపోయారు. అక్కడున్న భక్తులు, ముఖ్యంగా గృహస్థ భక్తులు, అక్కడ నరేంద్రుడు మొదలైన వాళ్ళందరూ కూడా మనం చెప్పుకున్నాం కదా, సన్యాసులు వాళ్ళు రామకృష్ణ మిషన్ ఏర్పరిచారని వాళ్ళకి చెప్పారు. వాళ్ళ దృష్టిలో ఏంటంటే, ఈ గృహస్థుల దృష్టిలో వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే, ఇంకా వాళ్ళకి జీవితంలో ఇంకా చేయాల్సిన చాలా పని ఉంది, బహుశా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. అందుకని వాళ్ళకి చెప్పారు ఏమనంటే, మీ నాయన మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి, ఇంకా అయిపోయిందని చెప్పి. కానీ నరేంద్రుడు మిగిలిన శిష్యులు మాత్రం వాళ్ళు అనుకున్నారు అనమాట, ఏంటంటే మన పని పూర్తవ్వలేదు, మన పని ఇప్పుడే మొదలైంది, నిజానికి ఇప్పుడు మనం ఒక సంఘాన్ని స్థాపించాలి, మనందరం కలిసి ఉండాలి అని చెప్పి అప్పుడు అనుకున్నారు వాళ్ళు. వాళ్ళందరూ ఆ చిన్న బృందం వాళ్ళు ఒక చిన్న శిథిలమైన భవనం ఉదాన్ని అద్దెకు తీసుకుని దానిలో ఉన్నారు. ఆ తర్వాత క్రమక్రమంగా అది పెరిగి బేలూరు, కలకత్తాలోని బేలూరు అనే చోట వాళ్ళు ఒక పెద్ద స్థలం కొన్నారు. అక్కడ బ్రహ్మాండమైన దేవాలయాన్ని నిర్మించారు. కాలక్రమేణా చాలా రోజులు పట్టింది దీనికి, చాలా సంవత్సరాలు పట్టింది. ఈ రోజున బేలూరు మఠం అనేది ప్రపంచంలో రామకృష్ణ సంఘానికి మూల కేంద్రం.
విశ్వవిఖ్యాతులైన మ్యాక్స్ ముల్లర్, రోమా రోలా మొదలైన వాళ్ళందరూ కూడా రామకృష్ణుడి జీవిత కథని వాళ్ళు రాశారు. ఆంగ్లంలో, ఫ్రెంచ్లో మొదలైన భాషలన్నింటిలో కూడా రాశారు. తర్వాత రామకృష్ణుల జీవిత చరిత్ర, రామకృష్ణుల కథామృతం, ఇవి రెండు కూడా ప్రపంచంలో అనేక భాషల్లోకి తర్జుమా చేయబడ్డాయి. విశ్వవ్యాప్తంగా ఈ రోజున అన్ని ప్రపంచ భాషల్లోనూ మనకు అవి కనిపిస్తాయి. రామకృష్ణ కథామృతం ముఖ్యంగా అన్ని భాషల్లోకి తర్జుమా అయిన తర్వాత కొన్ని సంవత్సరాల్లోనే కొన్ని లక్షల కాపీలు అమ్ముడుపోయి అది ఆ ప్రపంచం అంతా కూడా విస్తరించిందనమాట. మహావిష్ణువు మీనావతారంలో క్రమక్రమంగా పెరిగి ఎంత పెద్దవాడు అవుతాడంటే చివరికి సముద్రంలో మాత్రమే ఆయనకి చోటు ఉంటుంది, ఇంకేవి గిన్నెల్లో పెట్టలేము ఆయన. అదేవిధంగా వామనావతారంలో కూడా భూమిని ఆకాశాన్ని మొత్తం కప్పేస్తాడు. ఆ విధంగా రామకృష్ణ మిషన్ కూడా ప్రపంచంలోని అన్ని ప్రదేశాలకి విస్తరించింది. రామకృష్ణ భావాలు, వివేకానంద స్వామి భావాలు ప్రపంచంలో అన్ని మూలలకి వ్యాపించాయి. అందరి యొక్క ఆలోచన ధోరణులను ఈ రోజున ప్రభావితం చేశాయి. ఈ రోజున ప్రపంచంలో మనకు కనిపించే ఆధునిక భావాలన్నింటిలో కూడా వివేకానంద స్వామి యొక్క ప్రభావం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. రామకృష్ణుడు, వివేకానంద స్వామి కనుక రాకపోయి ఉంటే ఈ ప్రపంచం పరిస్థితి మరొకలా ఉండేది అని చెప్పి ప్రపంచంలో ఉన్న మేధావులందరూ చాలామంది దాని గురించి చాలా స్పష్టంగా చెప్పారనమాట. రామకృష్ణుడు, వివేకానంద స్వామి వాళ్ళందరి జీవితాల్ని మనం వివరంగా చదివి మరింత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రామకృష్ణుడు ఏం బోధించారు అన్నదాన్ని మనం నాలుగు ముక్కల్లో చెప్పుకుంటే, ఆయన తన ఆచరణలో, తన జీవితంలో ఆచరణలో ఆయన చూపించారు. తాను చేసి మనకు చూపించారు. మంచితనం అంటే ఏమిటి అని అడగచ్చు మనం. రామకృష్ణ జీవితంలో మంచితనం అనేది మనకు కనిపిస్తుంది. సత్యవాక్యం అంటే ఏమిటి, సత్యవ్రతం అంటే ఏంటి అని మనకి అడగచ్చు. అది మనకి రామకృష్ణ జీవితంలో కనిపిస్తుంది. ఇలాగా ప్రతి విషయం సనాతన ధర్మం చెప్పిన మంచి మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో, రకరకాల శాస్త్రాల బోధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి పుస్తకాలు చదివినప్పుడు లేకపోతే ఉపన్యాసాలు విన్నప్పుడు అర్థం కావు. కానీ రామకృష్ణ జీవితాలని చదివినప్పుడు, రామకృష్ణ జీవితాన్ని చూసినప్పుడు ఆయన వాటిల్ని ఆచరణ ద్వారా చేసి చూపించారు. అదే మనకి రామకృష్ణులు ఇచ్చిన ముఖ్యమైన బోధ. అంటే మాటల్లో బోధలు కూడా ఉన్నాయి. రామకృష్ణులు తనతో వచ్చిన వాళ్ళందరి దగ్గర మాట్లాడారు, చాలా స్పష్టంగా ఆయన బోధనలు చేశారు. తర్వాత వివేకానంద స్వామి రామకృష్ణులు ఏవైతే చెప్పారో ఆ మాటల్ని వివేకానంద స్వామి చాలా స్పష్టమైన ప్రసంగాలలో, చాలా స్ట్రక్చర్డ్ లెక్చర్స్ అవన్నీ కూడా చాలా స్పష్టంగా వివరాన్ని పూర్తిగా ఒక ఒక విషయాన్ని పూర్తిగా కూలంకషంగా వివరిస్తూ ఆయన ప్రసంగించారు. అవన్నీ కూడా ఈరోజు మనకు దొరుకుతున్నాయి.
వివేకానంద స్వామి ఒక మాట కూడా అంటారు, నేను ఈ రోజున ఏం మాట్లాడుతున్నా సరే అదంతా కూడా రామకృష్ణులు నాకు బోధించిందే అని చెప్పి చెప్తారు. అది చూడండి ఎంత గొప్ప విషయం. ఆయనేం చదువుకోలేదు కదండి, ఆయనకేం తెలియదు కదండి అని మనం అనుకోవచ్చు. కానీ వివేకానంద స్వామి లాంటి వాడు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన తర్వాత అని చెప్తున్నారు. ఏంటంటే నేను నేర్చుకున్నదంతా కూడా రామకృష్ణుల దగ్గర నేర్చుకున్నాను అని చెప్తున్నారు. మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, రామకృష్ణులు ప్రత్యేకంగా ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన బోధించలేదు. అయితే ఏదైతే ఈ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, రకరకాల మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజమే అని చూపించారు. మన సనాతన ధర్మంలోనే వేలకు వేల పద్ధతులు ఉన్నాయి, అవన్నీ కూడా సరైనవే అని చెప్పి గురుదేవులు వివరించారు. అలాగే పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన పద్ధతులు ఉన్నాయి, అవన్నీ కూడా సరైనవే అని చూపించారు. అయితే మతం విషయంలో దురభిమానం పనికిరాదు, ఫ్యానటిసిజం పనికిరాదు. నేను చెప్పేదే కరెక్టు, మిగతా వాళ్ళు చెప్పేదంతా తప్పు అని అనకూడదు, అది ఎంత మాత్రం పనికిరాదు అని చెప్పి చాలా స్పష్టంగా గురుదేవులు చెప్పారు. సత్యం అనేది ఏదైతే ఉందో అది ఒకటే. దాన్ని మనం రకరకాల పేర్లతో పిలుస్తున్నాం, రకరకాల రూపాలలో చూస్తున్నాం, కానీ అది ఒకటే. ఇన్ని మరి ఇన్ని రూపాలు ఇన్ని నామాలు ఎందుకున్నాయంటే ఒకళ్ళకి నచ్చేది ఒకళ్ళకి నచ్చదు. మనుషులందరికీ వేరే వేరే రకాల బుద్ధులు ఉంటాయి. పుర్రెకో బుద్ధి అంటారు కదా. మనిషికి అభిలాషలు మారిపోతూ ఉంటాయి, నచ్చేది మారిపోతూ ఉంటాయి. అందుకని ఇంతమంది మనుషుల కోసం ఇన్ని రకాల పద్ధతుల్ని ఏర్పాటు చేశారు. అయితే ఎవరు ఏ పద్ధతిలో ముందుకు వెళ్ళినా అది మంచిదే, అది భగవంతుడిని చేర్చే మార్గమే అన్నది గురుదేవులు స్పష్టంగా ఆచరించి సాధన చేసి బోధించారు. అంతేకాకుండా ఇంకొకటి కూడా ఉంది, జ్ఞానము భక్తి. జ్ఞాన మార్గము భగవంతుడిని చేరుస్తుంది, భక్తి మార్గము భగవంతుడిని చేరుస్తుంది. అయితే ఒక మాట మాత్రం గురుదేవులు చెప్తారు, ఏమిటంటే ఈ కలియుగంలో భక్తి మార్గం అనేది కొంచెం సులభము. ఎందుకంటే మనిషి పూర్తిగా శరీరం మీద ఆధారపడి ఉంటాడు, చాలా బలహీనమైన శరీరం ఉంటుంది, ఒక్కరోజు భోజనం లేకపోతే ఉండలేడు. అటువంటి మనిషికి జ్ఞాన మార్గంతో సాధన చేయడం అనేది చాలా కష్టం. మనకు తెలుసు, గురుదేవులు జ్ఞాన మార్గంలో సాధన చేశారు, అద్వైత సిద్ధిని పొందారు, నిర్వికల్ప సమాధిని పొందారు. ఆయనను మించిన జ్ఞాని ఇంకొకళ్ళు లేరు. అయితే ఆయన భక్తి మార్గాన్ని మనకి ఉపదేశించారు. భక్తి మార్గం సులభము అని చెప్పి చెప్పారు. ఈ కలికాలంలో భక్తి ద్వారా మనిషి సులభంగా భగవంతుని పొందుతాడు అని చెప్పి చెప్పారు. ప్రతి శరీరానికి కూడా భౌతికమైన పరిమితులు ఉంటాయి. అయితే మనందరం కూడా ఆ భగవంతుడి యొక్క చైతన్యంలో ఒక భాగం. మనందరం కూడా మనందరం కూడా భగవంతుడి స్వరూపాలే. అది మనం తెలుసుకోవాలి. అది తెలుసుకున్న తర్వాత చుట్టుపక్కల వారందరితో, తోటి వారందరితో మనం ఆ విధంగా ప్రవర్తించాలి. మతం అంటే ఏంటంటే ఆ విధంగా జీవించడం, తోటి వారందరిలోకి మనం భగవంతుడిని చూడడం. వివేకానంద స్వామి అంటారు కదా, be good and do good, this is the whole of religion అంటారు. మంచిగా ఉండండి, మంచితనంతో ఉండండి, అందరికీ మేలు చేయడానికి ప్రయత్నించండి, ఇదే మతం అని చెప్తారు. నేను చేసేదే సరి అని చెప్పి చెప్పడం మతం కాదు. మన సాధారణంగా మతం అనుకుంటే ముఖ్యంగా ఈ ఆధునిక కాలంలో నేను చేసేదే సరే అండి, మిగతా వాళ్ళు చేసేదంతా తప్పని నేను చెప్పడం మతం అనుకుంటాం. పక్క వాళ్ళని విమర్శించడం మతం అనుకుంటాం. లేకపోతే పక్క వాళ్ళ పద్ధతుల్ని మానిపించి మన పద్ధతిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇవేవి కూడా మతం కాదు. మతం అంటే ఏంటి? భగవంతుణ్ణి నిజంగా మనం నమ్మడం, భగవంతుణ్ణి అర్చించడం, భగవంతుణ్ణి చూడడం, ప్రపంచంలోని అన్ని జీవరాశుల్లోనూ భగవంతుణ్ణి చూసి వాళ్ళతో భగవంతుణ్ణి భగవంతుడితో మనం ఎలా ప్రవర్తిస్తామో తోటి వారందరితో అలా ప్రవర్తించడానికి ప్రయత్నించాలి. అది మతం. అలా చేయగలిగితే అదే నిజమైన మతం అవుతుంది. కానీ ఇంకా మతం గురించి ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని పుస్తకాల గురించి చెప్పినా, ఎన్ని రకరకాల పద్ధతులు ఎన్ని చెప్పినా కూడా అవన్నీ కూడా అవన్నీ కూడా అప్రధానం. అవన్నీ ఉపయోగపడతాయి మనిషికి మత మార్గంలో వెళ్ళడానికి, తనకి ఇష్టమైన మార్గంలో వెళ్ళడానికి అతను ఏ పద్ధతినో పాటించవచ్చు, సరే బాగానే ఉంది. అయితే తాను పాటించే పద్ధతి ఒకటే సరైంది, మిగిలిన వాళ్ళదంతా తప్పు అని చెప్పి అనడం తప్పు. అలా చేయకూడదు, అది మతం కాదు. అందుకనే వివేకానంద స్వామి చెప్తారు ఏంటంటే కర్మ మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం, రాజమార్గం, వీటన్నిటిలో యోగాల్లో ఏదో ఒక మార్గాన్ని మీరు పాటించండి, లేకపోతే కొంచెం కొంచెం ఒకదాని ఒకదాన్ని కలిపైనా పాటించండి. ఆ విధంగా మీరు సాధన చేసి ముక్తి పొందండి, అది ముఖ్యం. మతం అంటే అంతే. మనమేంటి అనుభూతిని పొందాలి, దైవత్వానికి దగ్గర అవ్వాలి, మనం భగవంతుని చూడగలగాలి, అందరిలోనూ చూడగలగాలి, ప్రత్యక్షంగానూ చూడగలగాలి. ఆ విధంగా చూసినప్పుడే అది నిజమైన మతం. చివరిగా అన్నిటికంటే ముఖ్యమైన విషయం అంటే నైతికత. మనిషి నీతితో జీవించాలి, నీతి తప్పి జీవించకూడదు. నీతితో జీవించేవాడే భగవంతుడికి దగ్గరగా వెళ్తాడు. ఏమండి, నేను పొద్దునుంచి సాయంత్రం దాకా భగవంతుడి గురించి మాట్లాడతానండి, కానీ నా వ్యాపారంలో కానీ నా ఉద్యోగంలో కానీ మిగిలిన విషయాల్లో నేను అబద్ధాలు చెప్తానండి, లేకపోతే ఇంకేవో చెడు పనులన్నీ చేస్తానండి అంటే కుదరదు. మనిషి ఆధ్యాత్మిక విషయంలో లేకపోతే మత విషయాల్లో ఏ అయితే పెద్ద పెద్ద విషయాలు మాటలన్నీ చెప్తున్నాడో ఆ మాటలన్నీ కూడా దైనందిన జీవితంలో, అతడి జీవితంలో, అతడు రోజువారీ చేసే పనుల్లో కనిపించాలి. మనిషి మామూలు జీవితంలో ఒక విధంగా ఉంటూ ఒక పద్ధతిలో జీవిస్తూ దేవుడి సందర్భం వచ్చేసరికి మాత్రం వేరే వేరే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు అనుకోండి, అది నిజమైన జీవితం కాదు. అటువంటి నైతికత వల్ల నీతిగల జీవనం వల్ల త్యాగబుద్ధి కలుగుతుంది. నేను ఎంతో కొంత నాది మానుకుని పక్క వాళ్ళకి నేను సేవ చేస్తాను అని చెప్పి అనుకుంటాను. ఆ త్యాగబుద్ధి మనిషికి, కుటుంబానికి, సమాజానికి మేలు చేస్తుంది. అందరూ కూడా భగవంతుని మార్గంలో ముందుకు వెళ్ళేందుకు అది సహాయం చేస్తుంది. సమాజం సుస్థిరంగా ఉండేందుకు అది సహాయం చేస్తుంది. ఆ విధంగా గురుదేవులు చెప్పిన మానవ జీవిత పరమార్థం ఏమిటంటే భగవంతుడి సాక్షాత్కారం అని చెప్తారు. భగవంతుడి సాక్షాత్కారం అంటే ఏంటంటే భగవంతుణ్ణే మనం ప్రపంచమంతా చూడగలగడం, అన్నిట్లోనూ అందరిలోనూ చూడగలగడం, భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవడం. గురుదేవులు చెప్తారు కదా, నేను భగవంతుడిని చూశాను, నిన్ను ఎంత స్పష్టంగా చూశానో నేను అంత స్పష్టంగా భగవంతుడిని చూశాను, అతనితో మాట్లాడవచ్చు, కావాలంటే నీకు కూడా చూపిస్తాను అని రామకృష్ణులు వివేకానంద స్వామితో చెప్పారు కదా. ఆ విధంగా మనమందరం కూడా రామకృష్ణుణ్ణి అనుసరించి మనం భగవంతుని సాక్షాత్కరించుకోవడానికి ప్రయత్నించాలి. భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవడం అనే మార్గంలోనే మనం ఈ ప్రపంచంలో జీవిస్తున్నాం, ఈ పనులన్నీ చేస్తున్నాం, నీతిగల జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తున్నాం, మంచి పనులు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. వీటన్నిటి యొక్క అంతిమ లక్ష్యం భగవంతుడి సాక్షాత్కారమే. గురుదేవులు ఆ మాటే చెప్పారన్నమాట. భగవంతుడి సాక్షాత్కారం కోసం మానవ జన్మ పొందిన తర్వాత కూడా దానికోసం ప్రయత్నించని మానవ జన్మ వృధా అని చెప్పి గురుదేవులు చెప్పారన్నమాట. గురుదేవుల జీవిత చరిత్రని, ఆయన సందేశాన్ని ఈ విధంగా మనం చెప్పుకున్నాము. ఈ భాగంతో ఈ సంక్షిప్త జీవిత చరిత్ర ముగుస్తుంది. మళ్ళీ మనం వేరే జీవిత చరిత్రతో, వేరే రకరకాల కథలన్నీ ఉన్నాయి, వాటన్నిటితో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపాధృత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామి.